హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? నేను మీ Padma auntyని. మైసూర్లో ఒక అద్భుతం. అద్భుతం అంటే ఇక్కడ హైదరాబాద్లో కూడా ఎక్కడో ఉందంట అది. సౌజీ మౌస్ మైసూర్ వెళ్ళింది, టూర్కనే వెళ్ళారు. అక్కడ మైసూర్లో అంట ఒక ఏందో లేజర్ షో అంటది. అంటే వాటర్తో కలర్ఫుల్గా డ్యాన్స్ చేయటం అట్లా ఉందన్నమాట. అది చూస్తే చాలా బాగా అనిపించింది నాకు. ఆ వీడియో పంపించమన్నాను, పంపించింది. అది నీకు మీకు షేర్ చేస్తున్నాను. చూసి ఎవరైనా అక్కడికి వెళ్ళి మీరు చూసి వచ్చిన వాళ్ళు ఉంటే నాకు కామెంట్లో పెట్టండి ప్లీజ్. ఒక్క కామెంట్, ఒక్కటి ఒక్క కామెంట్, ఒక్క లైక్ ప్లీజ్.
వాడి దగ్గర అదేది అదేది లేజర్ లైట్ ఉందా? వాడి దగ్గర లేజర్ లైట్ ఏది?
అయిపోయాక నాకు అవసరం వీడియో కట్ చేసి అయిపోయాక ఏదో ఒకటి కాదు. అదే అదే నొక్కితే అయిపోయింది. మళ్ళీ ఏమైనా పోద్దేమో.
లేజర్ షో అయిపోయింది ఫ్రెండ్స్. ఇలాంటి వాటర్ తోటి డాన్స్ చేయడం లేజర్ షోస్ మన హైదరాబాద్ లో ఉన్నాయి. ఇప్పుడు మేము చూస్తున్న లేజర్ షో వచ్చేసి బృందావన్ కాలనీలో, బృందావన్ గార్డెన్ లో ఉంది మైసూర్లో.
అయిపోయింది కదా, వీడియో అయిపోయింది కదా.
ఆగురా, వస్తున్నారా? ఎందుకురా?
అదే ఎందుకు
మీ ఫొటోస్ వేయండి, ఏం కాదు.
వాళ్ళు వెళ్ళిపోకండి.
ఛార్జింగ్ ఎప్పుడు ఉంటాయి వస్తాయి.
ఎంత రాలేదా ఏందా?
మీరు ఇప్పుడు దిగిన ఫోటోలు ఎక్కడ చూస్తారు?
అదే.